హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యారెట్ వేపుడు చాలా టేస్టీగా యమ్మీగా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇది రైస్ రోటీ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుందండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యారెట్ కాస్త స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలా అయితేనే మీకు ఫ్రై అనేది అర్థమవుతుంది ఎలా చేయాలనేది. ఇప్పుడు అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ ముందుగా యాడ్ చేయలేదు. ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అవ్వగానే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకున్నాను. ఇప్పుడు మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ ఫ్లేవర్తో క్యారెట్ చక్కగా ఫ్రై అవుతుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా క్యారెట్ ముక్కలకి పట్టుకొని మంచి అరోమా వస్తుంది. అంత బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అనేది మనకి అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో పెడితే క్యారెట్ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి, మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే కనుక మనకి సరిగ్గా ఉడకవు క్యారెట్ ముక్కలు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ చేంజ్ అయిపోయాయి, క్యారెట్లు మంచిగా ఫ్రై అయిపోయాయండి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా క్యారెట్ ముక్కలు అన్నీ కూడా ఆల్మోస్ట్ 70% 80% ఫ్రై అయిన తర్వాత మధ్యలో కాస్త పక్కకి జరిపేసుకొని మధ్యలో మనం పెసరపప్పు వేసుకోవాలండి. కొద్దిగా పెసరపప్పు వేసేసుకొని, ఎందుకంటే ఇలా మధ్యలో వేసేసుకొని కొద్దిగా దాని మీద ఆయిల్ వేసేసుకోవాలి. మరి కాస్త నూనె వేసేసుకుంటే అస్సలు కదపకుండా అదే ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. పెసరపప్పు అనేది మనకి మధ్య మధ్యలో తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు యాడ్ చేసుకోవడం వల్ల చక్కగా పెసరపప్పు వేసేసుకొని దాని మీద కాస్త నూనె వేసేసి పప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కదపకుండా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, పప్పు మనకి కలర్ చేంజ్ అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి గోల్డెన్ బ్రౌన్లోకి. ఇలా చక్కగా పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా, ఎందుకంటే ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి అడుగు పట్టేస్తుంది, క్యారెట్ ముక్కలు అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు మనకి. అంతా ఆల్మోస్ట్ పెసరపప్పు, క్యారెట్ ముక్కలు, పెసరపప్పు కూడా క్రంచీగా ఫ్రై అవ్వదు మనం ముందుగా వేస్తే. ఇలా వేసుకోవడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే తగినంత కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్ అలాగే ఉండాలి అని ఇష్టపడే వాళ్ళు కారం కాస్త తక్కువగా వేసేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉండాలి అనుకునే వాళ్ళు కాస్త కారం ఎక్కువగా వేసుకోండి. కారం వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉప్పు, కారాలు, ధనియాల పొడి ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో చక్కగా 2 మినిట్స్ పాటు అలా కుక్ అవ్వనిస్తే చక్కగా ఉప్పు కారాలు ఉడికిపోతాయి. మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై కర్రీస్లో ఎప్పుడైనా మనం ధనియాల పొడి వేసుకుంటేనే బాగుంటుందండి. కొత్తిమీర కన్నా ధనియాల పొడి వేసుకుంటే మంచి అరోమా, మంచి టేస్టీగా పొడి పొడిగా చక్కగా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా ఫ్రై అయిపోయిందో క్యారెట్ ఫ్రై. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. See you next video. Bye bye.